హాయ్ ఫ్రెండ్స్, ఇది బో అనే ఒక వృద్ధుడి కథ. వయసు దాదాపు 90కి చేరింది. స్వీడన్ ఉత్తర గ్రామీణ ప్రాంతంలో ప్రకృతి మధ్య ఒంటరిగానే జీవిస్తున్నాడు. అతని దగ్గర ఉన్న ఒకే ఒక్క నమ్మిన తోడు అతని కుక్క సిక్స్టెన్. బో భార్య ఫెడ్రికా డైమెన్షియా వ్యాధితో బాధపడుతూ ఒక కేర్ హోంలో ఉంది. ఆమెకిప్పుడు గుర్తు శక్తి చాలా తగ్గిపోయింది. చాలాసార్లు భర్తను కూడా గుర్తుపట్టలేకపోతుంది. కానీ బో మాత్రం ప్రతిరోజు ఆమెను గుర్తు చేసుకుంటూ ఆమెతోనే మాట్లాడుతున్నట్టు తన మనసులో మాట్లాడుతుంటాడు. బోకి ఒక కొడుకున్నాడు, పేరు హాన్స్. తండ్రి కొడుకుల మధ్య సంబంధం అంత స్నేహపూర్వకంగా లేదు. హాన్స్ అనుకుంటాడు, వృద్ధుడైన బోకి ఇప్పుడు తన కుక్కను చూసుకునే శక్తి లేదని, అందుకే అతన్ని ఒప్పించి సిక్స్టన్ను వేరే చోటుకు పంపాలని నిర్ణయిస్తాడు. కానీ బోకి ఆ కుక్క మాత్రమే జీవనార్థం. దాన్ని కోల్పోతే జీవితం అర్థం లేకుండా పోతుందని భావిస్తాడు. రోజువారీ జీవితం బోకి సులభం కాదు. కేర్ వర్కర్లు రోజుకు కొన్నిసార్లు వస్తారు. అతనికి భోజనం పెట్టడం, మందులు ఇవ్వడం, ఇంటి పనులు చూసుకోవడం చేస్తారు. వాళ్ళు రాసే లాగ్ బుక్ నోట్స్ చిన్న చిన్న వ్యాఖ్యలు మాత్రమే. కానీ ఆ సరళమైన గమనికల వెనక బో మనసులో పెద్ద తుఫాన్లు దాగి ఉంటాయి. బో తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు. చిన్నప్పటి జ్ఞాపకాలు, తండ్రితో కఠిన సంబంధం, యవ్వనంలో చేసిన నిర్ణయాలు, భార్యతోని జీవితం, కొడుకు పెరుగుదల, స్నేహితుడు టూరేతో గడిపిన రోజులు, ఇవన్నీ మధురము అతని మనసులో మెదులుతూనే ఉంటాయి. ప్రకృతి బో జీవితంలో ఒక పాత్రలా ఉంటుంది. స్వీడన్ గ్రామీణ ప్రాంతం, మంచు, చలి, అడవులు, వలస వెళ్ళే క్రేన్ పక్షులు, ఇవన్నీ అతని మనసులోని ఒంటరితనానికి ప్రతిబింబాలుగా నిలుస్తాయి. కాలం గడుస్తూ బో శరీరం బలహీనమవుతుంది. తన జీవితానికి చివరి దశ దగ్గర పడుతోందని అతనికి తెలుసు. కానీ అతనికి ముఖ్యమైనది ఒకటే, తన గౌరవం, తన స్వేచ్ఛ మరియు తన ప్రియమైన కుక్క సిక్స్టెన్. WhenTheCranesFlySouth అనేది కేవలం ఒక వృద్ధుడి కథ కాదు. ఇది వృద్ధాప్యం, జ్ఞాపకాలు, కుటుంబ సంబంధాలు, ఒంటరితనం, మరణానికి దగ్గరగా వెళ్ళే ప్రయాణం గురించి రాసిన మృదువైన హృదయాన్ని తాకే నవల. ఇలాంటి పుస్తకాలు, కథలను ప్రతిరోజు వినాలనుకుంటే నా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఒక కొత్త పుస్తకంతో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.